కాశీ నుంచి కేదార్‌నాథ్ వరకు ఈ శివాలయాల్లో శివలింగాన్ని తాకడానికి వీల్లేదు. ఎందుకో తెలుసుకుందాం. భారతదేశంలో చాలా శివాలయాలు ఉన్నాయి. కొన్ని ఆలయాల్లో భక్తులు శివలింగాన్ని తాకకూడదు అనే నిబంధనలున్నాయి. ఈ ఆలయాల్లో కొన్నింటికి గతంలో భక్తులను అనుమతించినా కాలక్రమేణా భక్తుల రద్దీ దృష్ట్యా కొన్ని నిబంధనలు విధించారు. గర్భాలయ దర్శనానికి నిర్ణీత సమయం కేటాయించారు. కాశీ విశ్వనాథ దేవాలయం, వారణాసి. కాశీ విశ్వనాథుడు ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన శివాలయాలలో ఒకటి. ఈ క్షేత్రం మరణానంతరం మోక్షాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఇక్కడి శివలింగం ఎంతో పూజనీయమైనది. ఇక్కడ స్వామిని దర్శించుకునే భక్తులు శివలింగాన్ని నేరుగా తాకడం నిషేధం. అభిషేకంతో సహా అన్ని ఆచారాలను శిక్షణ పొందిన పూజారులు మాత్రమే నిర్వహిస్తారు. ఈ ఆలయంలో కఠిన నియమాలు పాటిస్తారు. ఇది కేవలం జనసమూహ నిర్వహణకు మాత్రమే కాదు, గర్భగుడి ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా పరిగణిస్తారు. కాశీలో శివుడిని భౌతిక సామీప్యతను అధిగమించి అంతిమ సత్యంగా పూజిస్తారు. వారణాసిలో గతంలో భక్తులను గర్భగుడిలోకి అనుమతించేవారు, కానీ ఇప్పుడు నిర్ణీత సమయం కేటాయించారు. కేదార్‌నాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. ఎత్తైన హిమాలయాల మధ్య ఉన్న కేదార్‌నాథ్ పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది శివుని అత్యంత శక్తివంతం అయిన తీర్థయాత్ర స్థలాలలో ఒకటి. కేదార్నాథ్లోని శివలింగం పురాతనమైనది, స్వయం వ్యక్తమైనది. ఇక్కడ శివలింగాన్ని భక్తులు తాకడం నిషిద్ధం. పూజారులు, పండితులు మాత్రమే దానిని తాకగలరు. మహాకాళేశ్వర్ ఆలయం, ఉజ్జయిని. జ్యోతిర్లింగాల్లో మహాకాళేశ్వర ఆలయం ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది స్వయంభువుగా వ్యక్తమై దక్షిణం వైపు ఉంటుంది. మహాకాళేశ్వర ఆలయం దాని మతపరమైన ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా ఉదయం ఆచారాల సమయంలో భారీగా భక్తులు తరలివెళతారు. ఇక్కడ కూడా స్వామివారిని చూసి తరించాలనే కానీ తాకకూడదు. సోమనాథ్ ఆలయం, గుజరాత్. జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ్. ఇది గొప్ప చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినది. భక్తులు సోమనాథ్ శివలింగాన్ని తాకడానికి అనుమతి లేదు. పూజారి మార్గదర్శకత్వంలో దర్శనం ఆచారాల ద్వారా పూజలు నిర్వహిస్తారు. సోమనాథ్ ఆలయం సాంప్రదాయ ఆగమ సంప్రదాయాలను అనుసరిస్తుంది. ఇది గర్భగుడిలోకి ప్రవేశించడాన్ని కూడా అనుమతించదు. వైద్యనాథ్ ధామ్, దేవఘర్. వైద్యనాథ్ jyotirlingam ఆధ్యాత్మిక దృక్కోణం నుంచి కూడా చాలా ప్రత్యేకమైనది. కోరికలను తీర్చే తీర్థయాత్రగా ఈ క్షేత్రానికి పేరుంది. ఇక్కడ కూడా శివలింగాన్ని తాకడానికి భక్తులను అనుమతించరు పూజారులు. కన్నులారా స్వామిని దర్శించుకుని బయటకు రావడమే. రామనాథస్వామి దేవాలయం, రామేశ్వరం. జ్యోతిర్లింగాలలో ఒకటి రామనాథస్వామి కొలువైన రామేశ్వరం శైవ సంప్రదాయాలలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. రామాయణంతో లోతుగా అనుసంధానించిన పుణ్యప్రదేశం ఇది. రావణ సంహారం అనంతరం శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఇది. ఈ ఆలయం పవిత్ర జల ఆచారాలకు ప్రసిద్ధి చెందింది.
ఆలయంలో ఇతర చోట్ల భక్తులు విస్తృతమైన మతపరమైన కార్యకలాపాలలో పాల్గొంటున్నప్పటికీ శివలింగాన్ని నేరుగా తాకడం నిషేధం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.